Audio Jungle. Audio Jungle.
Andhra Pradesh Shri Sathya Sai జిల్లా కదిరి పట్టణ నడుబొడ్డునున్నటువంటి మన ఎస్సీ బడుగు బలహీన వర్గాల హాస్టల్, సాంఘిక సంక్షేమ హాస్టల్ నందు మరి ఎలా అంటే ఇక్కడంతా కూడా నిమ్నజాతులు, మీ తల్లిదండ్రులు కూలి నాలి చేసుకుంటూ వాళ్ళ వృత్తి ధర్మం చేసుకుంటూ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అన్నగారికి thanks చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఇట్లా ఈవెంట్, మంచి ఈవెంట్లన్నీ మన హాస్టల్లోనే చేస్తున్నారు.
వేణు వేణు.
అవునా? పాత పిల్లలందరికీ బాగా తెలుసు కదా. ఎన్ని చేశారు చెప్పండి ఇప్పుడు అన్నగారు మనకి ఇక్కడ? ఎవరి కోసం చేస్తున్నారు ఇక్కడ? మన కదిరిలో ఎన్ని హాస్టల్స్ వండుకొని మన హాస్టల్లో సెలెక్ట్ చేసుకొని మన కోసమే ఇక్కడికి వస్తున్నారు. మీ టైం కన్వీనియంట్ పెట్టుకొని ఎందుకోసం వస్తున్నారు? ఎవరి కోసం వస్తున్నారు ఇక్కడికి? మీకోసం ఎందుకు రావాలి?
నా వందనాలు. సాహు మహారాజ్ గారి గురించి ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో మన పైన ఉంది. ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి కూడా వందనాలు. ఈరోజు ఆయన మన కొరకు, మహిళల కొరకు ఆయన ఏం చేసినారు? ఒక రిజర్వేషన్ తీసుకొని వచ్చినారు. రిజర్వేషన్ అంటే మహిళలు కూడా చదువుకోవాలా, జాబ్ చేయాలా, మనకు కూడా సమాజంలో హక్కు అధికారాలు ఉన్నాయి అని ఆయన మన కోసము రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేసినారు. అంత గొప్ప మనిషి గురించి మనము ఎంతగానో తెలుసుకోవాల్సిన అవసరము మన అందరిపైన ఉంది నాన్న. ఇక్కడున్న ఆడపిల్లలు, మేము ఎందుకు ఈ హాస్టల్కి వస్తున్నామంటే ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు మంచిగా చదువుకోవాలా, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ గురించి, వీళ్ళు చేసిన త్యాగం గురించి మనం తెలుసుకోవాలా. ఎంతో గొప్పగా మనసు పెట్టుకొని తల్లిదండ్రి ఆశయాలు, ఇలాంటి వాళ్ళ ఆశయాలు, సాహు మహారాజ్ గారి ఆశయాలు మనము నెరవేర్చాలని మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను నాన్న. ఇక్కడ ఉన్న లేడీస్ మొత్తము శ్రద్ధగా వినండి, మంచిగా చదువుకోండి, చదువుకొని ఆయన ఆశని మీరు నెరవేర్చండి. మేము ఈరోజు వస్తాము, రేపు వెళ్ళిపోతాము, అది కాదు. వాళ్ళు వచ్చినారు ఆ రోజు, అన్న వాళ్ళు అక్క వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వాళ్ళ గురించి మనకు చెప్పినారు. మనం కూడా శ్రద్ధగా విని, మేడం వాళ్ళు చెప్పే పాఠాలు విని, ఆయన చేసిన మంచి ఇంకొకరి జ్ఞాపకం చేసుకొని ఖచ్చితంగా వాళ్ళ ఆశయాల్ని ఒక్కరు ఇద్దరు ముగ్గురన్నా నెరవేర్చాలని మనసారా నేను కోరుకుంటున్నాను నాన్న. ఈ అవకాశం ఇచ్చిన వేణు గారికి, హరి అన్న గారికి, మేడం గారికి మళ్ళీ ఒక తూరి వందనాలు.